అమ్మా. ఒరే నాని, మంచినాన్ని తీసురా.
నా చేతుల్లో ఏమీ లేదమ్మా, అంతా ప్రభువే చేశాడు. నేను ఈ గ్రామంలో ప్రకటిస్తున్న యేసుక్రీస్తు ప్రార్థన వినేవాడు, శక్తిగలవాడు. ఆ విషయం ఇప్పుడు మీ కళ్ళ ముందు రుజువైంది. ఆయన రోగుల్ని స్వస్థపరిచేవాడు మాత్రమే కాదు, ప్రతి పాపాన్ని కడగగలిగినవాడు కూడా. మనందరం పాపం చేసిన వాళ్ళమే. దాన్ని ఆయన దగ్గర ఒప్పుకుంటే మన పాపాలన్నింటి నుండి విడుదల చేస్తాడు. ప్రభువుని నమ్ముకోండమ్మా. నేను మళ్ళీ వచ్చి ప్రార్థన చేస్తాను. ఉంటానమ్మా.
నాగమణి భలే బతికేసిందిరా.
నేనైతే చచ్చిపోద్ది అనుకున్నాను, బాగానే బతికింది.
నాగమణి గారు ఏంట్రా అలా బతికేశారు?
ఊరంతా అదే చెప్పు.